ఏంటి అల్లుడు గారు, ఆ సౌండ్లు వినపడతాయి ఇందులో.
అయ్యో. సరే.
దానికంటే అక్కడ కనిపిస్తుంది కదా.
బాగానే ఉందా?
Wish you happy new year.
Happy new year.
Wish you happy new year.
Wish you happy new year.
New year celebrations. Happy new year.
దాన్ని happy new year.
పెట్టు దివ్యలు, మీ ఆయన పెట్టు.
Happy new year.
హ్యాపీ న్యూ ఇయర్ అల్లుడు గారు.
Happy new year. Same to you, thank you అత్తగారులు.
హ్యాపీ న్యూ ఇయర్ దివ్యలు.
Happy new year అమ్మా.
Thank you.
Same to you, thank you.
ఇంక చాలే కట్ చేయటం.
సరిగ్గా రాలేదు పాపం కేక్. ఇదా డబ్బు కాపీ రైట్ పడతాయి.
Happy new year.
Happy new year.
బాబాయ్ పడుకున్నారా?
Happy new year.
Happy new year.
Happy new year.
చెప్పు, ఇలా చెప్తున్నా కదా.
బయట ముగ్గేశాను.
అదే
ఇది పెడతాను,
అది పడిపోతుంది, ఉండట్లా, తీసే
ఇది పెడతా నీకు.
తీసే అలాగైనా.
Happy new year.
New year start.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మాకు చిన్నప్పుడు ఈ కేకు కోయటము తెలియదు. మా తాతగారి హయాంలో కానీ మా నాన్నగారి హయాంలో కానీ ఎప్పుడూ కోయలేదు. నా పెళ్ళైన తర్వాత కూడా మా అత్తగారి ఇంట్లో కూడా ఈ అలవాటు లేదు. కానీ ఈ సంవత్సరము ఎందుకో కొయ్యాలనిపించి కోసినాము. ఇది ఓన్లీ ఇంగ్లీష్ సంవత్సరం అని చెప్పి కోసినామండి. కానీ ఉగాది రోజు మనకి తెలుగు నూతన సంవత్సరము.
ఒక్కసారి.
హిందువులంతా తెలుగు ఉగాదిని ఉత్సాహంతో చేసుకోవాలి. ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు రంగవల్లులు వేసి తర్వాత దేవుడి గదిని శుభ్రం చేసుకొని అలంకరించుకొని మనం తలంటి స్నానము చేయాలి. మనము తలంటి స్నానం చేయాలి. తలంటి స్నానం అంటే అల్లా టప్పా చేయకూడదండోయ్. అది మన తల్లిదండ్రులు కూర్చోబెట్టి ఒక స్టూలు వేస్తారు. స్టూలు మీద కూర్చోబెట్టి నలుగు పెట్టి బాగా తలసకి నూనె పెట్టి స్నానం చేపిస్తారు.
నువ్వుల నూనె పెట్టి
చేయిస్తారండి. తర్వాత మనకి మా నాన్నగారు తెచ్చిన కొత్త బట్టలను వేసుకుంటాము. అవి వేసుకొని ఉత్సాహంతో ఊరంతా తిరిగి స్నేహితులకు చూపించి ఆనందంగా గడుపుతాము. తర్వాత ఇంటికి వచ్చి దేవుని గది దగ్గర కూర్చుంటాము. అప్పుడు మా అమ్మగారు పిండి వంటలను, ఉగాది పచ్చడిని అన్నీ చేస్తారు. పిండి వంటలు అంటే ఏం కాదండోయ్. పిండి వంటలు అంటే ఫస్ట్ పాయసము, తర్వాత పులిహోర, అన్నము, పప్పు, కూర, పచ్చడి, సాంబారు, తర్వాత చట్నీ అన్నీ నైవేద్యము పెడతారు. మహా నైవేద్యం చేసి తర్వాత ఉగాది పచ్చడిని కూడా పెడతారండి. ఉగాది పచ్చడి అంటే ఎలా చేస్తారు అంటే మీకు తెలుసా తెలియదో నేను చెప్తానండి, వినండి. ఒక మామిడికాయ ముక్కలను, వేపాకును, తర్వాత చింతపండు పులుసు, తర్వాత ఉప్పు, కారము, అలా బెల్లము అన్ని షడ్రుచులు కలిపి చేస్తారండి. అది చేసి దేవుడికి నైవేద్యమును పెట్టి మనము తర్వాత నైవేద్యము దేవుడికి పెడతాము. తర్వాత పెద్దలకి కూడా కొత్త బట్టలు అవన్నీ పెట్టుకుంటామండి. ఆ రోజు అన్నీ అయిపోయిన తర్వాత మనము అంతా ఇంట్లో కూర్చొని కుటుంబం అంతా సకుటుంబ సపరివార సమేతంగా భోజనము విందును ఆరగిస్తామండి. అదండి ఆ ఉగాది. అందువలన ఉగాదిని మీరు కంపల్సరిగా దీనికన్నా బాగా చేసుకోవాలని ఆశిస్తున్నాను. తర్వాత మధ్యాహ్నం కాస్త రెస్ట్ తీసుకొని సాయంత్రము వేళ స్నానము చేసి కొత్త బట్టలు వేసుకొని దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి పంచాంగ శ్రవణము వినవలెను. పంచాంగ శ్రవణం అంటే ఏదో కాదండోయ్, ఏదంటే మన నామ నక్షత్రాలను బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశులకి మనకు ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, రాజపూజ్యము, గౌరవము అన్నీ చెబుతారండి. ముందుగా పంతులు గారు గుళ్ళో నా పంటలు ఎలా పండుతాయి, మీ ఉద్యోగ వ్యాపారాలు ఎలా ఉంటాయి అన్నీ చెప్తారండి. వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుందా లేదా, సంతానం లేని వాళ్ళకి సంతానం వస్తుందా లేదా, జీతం పెరగని వాళ్ళకి జీతం పెరుగుతుందా లేదా అని అలాంటివి మంచి మంచి విషయాలు చెబుతారండి. కావున మీరు ఉగాది రోజును బాగా చేసుకొని గుడికి వెళ్ళి శ్రవణము చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను అందరికీ. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మా అత్తయ్య గారి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నానండి. ఇట్లు మీ మేడికొండూరి రాజశేఖర్.